జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే వీడియో కడప జిల్లాలోని Porumamilla మండలంలో చల్లగిరిగెల అనే గ్రామంలో ఉన్న అతి పురాతనమైన సుప్రసిద్ధ క్షేత్రమైన శ్రీ పట్టాభిరామస్వామి వారి దేవాలయము. ఇది జనమేజయ మహారాజు గారు ప్రతిష్ఠించారు. దక్షిణ ముఖ ద్వారంగా ఈ పట్టాభిరామస్వామి వారి ఆలయం ఉంటుంది. జనమేజయ మహారాజు మన భారతదేశంలో చాలా చోట్ల కూడా ఎన్నో విశిష్టమైన ఆలయాలను ప్రతిష్ఠించారు. వాటిలో ఈ ప్రాంతాల్లో వచ్చినప్పుడు కొన్ని ఆలయాలను ప్రతిష్ఠించారు. అలాంటి ఆలయాల్లో ఈ పట్టాభిరామస్వామి వారి ఆలయం కూడా ఒకటి. దీనిని దక్షిణముఖంగా ప్రతిష్ఠించారన్నమాట. ఈ ఆలయం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఈ ఆలయ విశేషాలు అన్నీ కూడా నిదానంగా ఈ వీడియోలో చూద్దాం. దానికన్నా ముందుగా మీకు ఒక చిన్న మాట చెప్పి ఆ తర్వాత వీడియోలోకి పోదాం. ఈ వీడియో మీ ముందరికి వచ్చిన కొద్ది గంటలకే అయోధ్యలోని రాముల వారి ఆలయ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న శుభ సందర్భంగా ఏదైనా రాముల వారి ఆలయానికి సంబంధించిన వీడియోని మన ఛానల్లో అందిస్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనతో నేను ఈరోజు ఈ వీడియో అందించడం జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్నామండి. ముందుగా ఇక్కడ చూడాల్సినవన్నీ చూసేసి ఇక్కడికి ఎలా రావాలనేది మీకు ఈ వీడియో యొక్క చివర్లో వివరంగా వివరిస్తాను. అసలు ఈ ఆలయ ప్రాంగణం అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉందండి. చుట్టూ విశాలమైన ప్రాంగణము, పెద్ద పెద్ద చెట్లు, వాటి కింద విశాలమైన అరుగులతో చాలా అంటే చాలా బాగుంది ఈ పట్టాభిరామస్వామి వారి ఆలయ ప్రాంగణం మొత్తము కూడా. ఇక్కడ మనం ఉన్నాం కదా, ఎదురుంగా రాముల వారి ఆలయం ఉంటుంది. రాముల వారికి ఎదురుంగా అవతల పక్కనేమో ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది. ముందుగా మనం లోపలికి వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకొని ఆ తర్వాత ఎదురుంగా ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయాన్ని దర్శిద్దాము. ఈ రాముల వారి ఆలయంలోకి వెళ్ళేటప్పుడు మనకి ఎదురుంగానే నిలువెత్తు ధ్వజస్తంభం ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓ పక్కన తులసి కోట, ఇంకో పక్కనేమో వినాయకుడి ఆలయం ఉంటుంది. ముందుగా వినాయక స్వామి వారిని దర్శించుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళి రాముల వారి దర్శనం చేసుకుందాం. ఆ ఎదురుంగా మీకు కనిపిస్తూ ఉంది కదా, అదేనండి జనమేజయ మహారాజు దక్షిణ ముఖంగా ప్రతిష్ఠించిన శ్రీ పట్టాభిరామస్వామి వారి ఆలయము. దానిలోనే మనకి లోపల రాముల వారు సీతా సమేతంగా లక్ష్మణుడితో కొలువై ఉంటారు. ఒక పక్కన ఆంజనేయ స్వామి వారేమో పడమర వైపుగా ఉంటారు.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదేనండి శ్రీ పట్టాభిరామస్వామి వారి ఆలయంలో లోపలి భాగం. ఆ ఎదురుగానే లోపల గర్భాలయంలో మనకి స్వామివారు ఉంటారు. అసలు లోపల స్వామివారైతే ఎంత కళగా ఉన్నారంటే నాకైతే ఆ స్వామివారిని చూస్తుంటే అలా మైమర్చిపోయానండి. అంత అద్భుతంగా ఉన్నారు స్వామివారు. ఒక పక్కనేమో సీతమ్మవారు, ఇంకొక పక్కనేమో లక్ష్మణ స్వామి, అలాగే పక్కన ఆంజనేయ స్వామి వారు పడమర వైపుగా తిరిగి రామచంద్రమూర్తికి నమస్కరిస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్న పెద్దలు చెప్పిన దాని ప్రకారము ఆంజనేయ స్వామి వారు పడమర వైపుగా తిరిగి ఉండటం అనేది ఇక్కడే ఉంటారు, ఇంకెక్కడా కూడా ఉండరు అని చెప్తున్నారు. అలాగే ఈ ఆలయం బయట ఆంజనేయ స్వామి వారి ప్రధాన ఆలయం ఉంది కదా, అక్కడ కూడా పాత ఆంజనేయ స్వామి వారు పడమర వైపుకి తిరిగి ఉంటారు. తర్వాత నూతన ఆలయాన్నేమో స్వామివారి రాముల వారికి ఎదురుగా ప్రతిష్ఠించారనమాట. అది మనం అక్కడికి వెళ్ళినప్పుడు చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడ ఉన్న రామచంద్రమూర్తిని, సీతమ్మ వారిని, లక్ష్మణ స్వామి వారిని, ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోండి నాతో పాటు మీరు కూడా. చూసేశారు కదా లోపల ఉన్న శ్రీరామచంద్రమూర్తుల వారి దివ్య మంగళ స్వరూపాన్ని. ఇప్పుడు ఈ ఆలయానికి సంబంధించిన కొన్ని విశేషాలను మాట్లాడుకుంటే, దీనిని జనమేజయ మహారాజు గారు ప్రతిష్ఠించారు. ఈ జనమేజయ మహారాజు గారు అంటే మహాభారతంలో పరీక్షిత్తు మహారాజు గారి యొక్క కుమారుడు. ఈ పరీక్షిత్తు మహారాజు గారు అంటే అర్జునుడి యొక్క మనవడు. జనమేజయ మహారాజు గారేమో అర్జునుడికి ముని మనవడు. అలాగే ఈ జనమేజయ మహారాజు గారంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఈయన సర్పయాగం అని ఒక గొప్ప యాగాన్ని చేశారు. ఆయన దేశ సంచారం చేసే సమయంలో తను బస చేసిన చోట ఎక్కడో ఒక చోట కొన్ని ఆలయాలను ప్రతిష్ఠించుకుంటూ పోయేవారు. అలా ప్రతిష్ఠించిన ఆలయమే ఇప్పుడు మనం చూస్తున్న ఈ పట్టాభిరామస్వామి వారి ఆలయము. దీన్నైతే దక్షిణముఖంగా ఆంజనేయ స్వామి వారేమో పడమర వైపుగా తిరిగి శ్రీరామచంద్రమూర్తుల వారిని సేవిస్తున్నట్లుగా నిర్మాణం చేశారు. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే అప్పట్లో ఈ ప్రాంతమంతా కూడా దట్టమైన అటవీ ప్రాంతము. ఇప్పుడు కూడా అవతలకి వెళ్తే మనకు చుట్టూతూ కొండలు, అటవీ ప్రాంతం కనిపిస్తూనే ఉంటుంది అనుకోండి. ఆ కొండల్లో మామిడి కోన అని ఒక కోన ఉండేదట. ఆ మామిడి కోనలో ఎందరో సాధువులు, మహర్షులు వారందరూ కూడా సాధన చేస్తూ ఉండేవారు. వారు అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చేసి ఈ శ్రీరామచంద్రమూర్తి వారిని సేవించుకొని ఇక్కడికి దగ్గరలో సిద్ధవరంలో అటవీ ప్రాంతంలో శివాలయం ఒకటి ఉంటుందండి. అక్కడ శివుడు కూడా స్వయంభూ అన్నమాట. అక్కడ ఉన్న పరమేశ్వరుని కూడా సేవించుకొని అడవిలోకి వెళ్ళి తమ సాధనని కొనసాగిస్తూ ఉండేవారు. అంతటి విశిష్టమైన ఆలయము ఈ పట్టాభిరామస్వామి వారి ఆలయము. ఆ సిద్ధవరం శివాలయాన్ని కూడా నేను షూట్ చేశాను, చివరిలో దాన్ని కూడా చూద్దాము. ఇది ఈ ఆలయానికి సంబంధించిన విశేషాలు. ఈ ఆలయ ప్రాంగణం అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. లోపల పక్కన కూడా ఉసిరి చెట్లు, మారేడు చెట్లు, ఇట్లా రకరకాల చెట్లతో చాలా బాగుంటుంది. ఇది రాముల వారి ఆలయం కాబట్టి ఇక్కడ చాలా మంది వచ్చి వివాహాది కార్యక్రమాలను కూడా చేసుకుంటూ ఉంటారు. ఎంతమంది వచ్చి వివాహాలు చేసుకోవాలన్నా కూడా ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు. ఆలయం లోపల ఖాళీ ప్రదేశం ఉంటుంది, బయట కూడా విశాలమైన ప్రాంగణం ఉంటుంది. అలాగే ఇంకా కళ్యాణాలు చేసుకోవాలనుకుంటే బయట పెద్ద కళ్యాణ మండపాన్ని కూడా ఇటీవల కాలంలో నిర్మించారు. చాలా బాగుంటుంది. అన్ని వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు ఈ రాముల వారి ఆలయానికి ఎదురుగా కొన్ని మీటర్ల దూరంలో ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుందండి. అది కూడా చూసేసి ఆ తర్వాత ఇక్కడ జరిగే కొన్ని కార్యక్రమాల గురించి మాట్లాడుకుందాము. మనం ఈ రాముల వారి ఆలయానికి ఎదురుగానే సిమెంట్ రోడ్డు ఉంటుందండి, కనిపిస్తూనే ఉంటుంది. అక్కడికి వెళ్తే రాముల వారి ఆలయానికి ఎదురుగానే ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయం ఏమో ఈ మధ్య కాలంలో కట్టించిన ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి వారి ఆలయము. పాతదైతేనేమో ఇదిగోండి ఇక్కడ పక్కనుంది కదా, పడమర వైపుకు ఉంటుందన్నమాట. లోపల ఆంజనేయ స్వామి వారు పురాతనం నుంచి అప్పటి నుంచే ఉన్నారని ఇక్కడ వారు చెప్పడం జరిగింది. మనకి లోపల కూడా గర్భాలయంలో ఆంజనేయ స్వామి వారు పడమర వైపు ఉన్నారు. ఇక్కడ బయట వెలిసిన ఆంజనేయ స్వామి వారు కూడా పడమర వైపుగా ఉన్నారు. చాలా అంటే చాలా బాగుందన్నమాట ఈ పాత ఆంజనేయ స్వామి వారి విగ్రహం. అలాగే ఎదురుగా ఉన్న నూతన ఆంజనేయ స్వామి వారి విగ్రహం కూడా చాలా బాగుంది. బాగా ఎత్తుగా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయము. ఇక్కడే ఒక పక్కన నవగ్రహ మండపాన్ని కూడా నిర్మించారు. అసలు మనకు ఆ మెయిన్ రోడ్డు మీద నుంచి చూస్తుంటేనే ఈ ఆంజనేయ స్వామి వారి ఆలయం కానీ రాముల వారి ఆలయం కానీ చాలా అంటే చాలా బాగా కనిపిస్తూ ఉంటాయండి. ఇక ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు, దర్శనం గురించి మాట్లాడుకుంటే మనకి స్వామివారి దర్శనం అయితే ఉదయం 6:30 7 నుంచి మొదలు పెట్టుకొని సాయంత్రం పూట 7:30 8 వరకు కూడా ప్రతిరోజు ఉంటుందండి. మధ్యాహ్న సమయంలో ఏదైనా కాసేపు పూజారి గారు భోజనానికి వెళ్ళినా కానీ మనం ఉంటే తర్వాత పూజారి గారు వచ్చి మనకి స్వామివారి దర్శనాన్ని కల్పిస్తారు. ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాలు అయితేనేమో ప్రతి శనివారము కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయండి. ఆ రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. చాలా మంది భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. శనివారం సాయంత్రం పూట అయితే 11 వరకు కూడా పెద్ద ఎత్తున భజన కార్యక్రమాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ప్రతి శనివారము, ఒక శనివారం అని కాదండి, ప్రతి శనివారము కూడా జరుగుతాయి. అలాగే శ్రీరామనవమి అప్పుడైతే ఉగాది మొదలుకొని శ్రీరామనవమి వరకు 7 రోజుల పాటు అత్యంత వైభవంగా ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఆ సమయంలో పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలను నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఈ గ్రామాల్లోని వారే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తుంటారు. విడి రోజుల్లో కూడా పండగలప్పుడు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్తుంటారు. నేనైతే సంక్రాంతి పండగ నాడు ఇక్కడికి వచ్చా. ఆ రోజైతే చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చారు. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇక్కడ మనకి పూజా సామాగ్రికి కూడా ఇబ్బంది లేదండి. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఒక దుకాణం ఉంటుంది. అందులో మనకు కావాల్సిన పూజా సామాగ్రి అందుబాటులో ఉంటుంది. ఎవరైనా స్వామివారికి తలనీలాలను సమర్పించుకోవాలన్నా కూడా ఇక్కడ ఆలయ ప్రాంగణంలో మనకు తలనీలాల కొరకు ఒక షెడ్డును కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ తలనీలాలు సమర్పించుకోవడానికి కానీ, అన్నదానానికి కానీ, స్నానాలకు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు. దానికి తోడు కొంతమంది ఎవరైనా స్వామివారి ఆలయ ప్రాంగణంలో నిద్ర చేయాలనుకున్నా కానీ నిస్సంకోచంగా ఇక్కడికి వచ్చి నిద్ర చేయొచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఈ ఆలయ ప్రాంగణము. ఇవి ఇక్కడ జరిగే పూజాది కార్యక్రమాలు, దర్శన సమయాలు, అన్నదాన కార్యక్రమాలు. అన్నదానం అయితే శనివారము శ్రీరామనవమి అప్పుడే కాకుండా అండి నిత్యాన్నదాన కార్యక్రమం ఉంటుంది. కాకపోతే విడి రోజుల్లో మనం వస్తే ఏంటంటే ఇక్కడ అన్నదాన భవనం దగ్గరికి వెళ్ళేసి ఇంతమంది వచ్చామని వారికి సమాచారం అందిస్తే వారు మనకి అన్నప్రసాదానాన్ని రెడీ చేస్తారన్నమాట. అంతే తప్పిస్తే అన్నానికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇక్కడికి ఎలా రావాలో చూద్దాం. ఇది కడప జిల్లాలోని Porumamilla మండలంలో చల్లగిరిగెల అనే గ్రామంలో ఉంటుందండి. ఇక్కడికి రావడానికి ప్రధానంగా రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి Porumamilla నుంచి, రెండు బద్వేలు నుంచి. Porumamilla నుంచి అయితేనేమో 14 కిలోమీటర్లు ఉంటుంది. Porumamilla నుంచి సీతారాంపురం ఉదయగిరి వెళ్లే మార్గంలో మనకి కొండుగారిపల్లె అని ఒక ఊరు ఉంటుంది రోడ్డు మీదే. అక్కడ మనకు ఆర్చ్ ఉంటుంది. ఆ ఆర్చ్ నుంచి లోపలికి వస్తే మనం ఈ ఆలయానికి చేరుకోవచ్చు. అక్కడ ఎవరిని అడిగినా కూడా మనకి ఈ ఆలయానికి వెళ్ళే మార్గం గురించి చెప్తారు. ఇక బద్వేలు నుంచి అయితే 35 కిలోమీటర్లు ఉంటుందండి. బద్వేలు నుంచి Porumamilla వెళ్లే మార్గంలో నక్కలగండి అని ఒక గ్రామం ఉంటుంది. అక్కడ మనకి ఈ ఆలయానికి వెళ్ళే బోర్డును కూడా అక్కడ ఏర్పాటు చేశారు. అక్కడ కూడా ఎవరిని అడిగినా కూడా మనకి ఆలయానికి వచ్చి దారి గురించి వివరిస్తారు. ఇక ఇక్కడికి రావటానికైతే మనకు ఆర్టీసీ బస్సులు అయితే పెద్దగా అందుబాటులో ఉండవండి. ఏదో అప్పుడప్పుడు ఒక ట్రిప్పు అర ట్రిప్పు వచ్చిపోతూ ఉంటాయి. మనకి Porumamilla నుంచి అయితే ఆటోలు బాగా అందుబాటులో ఉంటాయి. బద్వేలు నుంచి వచ్చేవారైతేనేమో నక్కలగండి వస్తే నక్కలగండి నుంచి ఆటోలు ఉంటాయేమో, ఆ రూట్ నాకు అంతగా ఐడియా లేదు. ఈ Porumamilla నుంచి మాత్రం ఆటోలు బాగానే తిరుగుతున్నాయి. ఇక మన సొంత వాహనం అయితే ఇంకా మంచిది. ఎవరైనా ఈ బద్వేలు, మైదుకూరు, Porumamilla ఈ పరిసర ప్రాంతాలకు వస్తే కనుక మీకు వీలుంటే ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న రాములు వారిని, ఈ ఆలయాన్ని దర్శించుకొని వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంటుంది. విశిష్టమైన ఆలయము. అలాగే ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు కూడా మనకు ఉన్నాయి. ఇది ఈ చల్లగిరిగెల గ్రామంలో ఉన్న శ్రీ పట్టాభిరామస్వామి వారి ఆలయానికి సంబంధించిన వీడియో. దీని గురించి మీకేదైనా ఇంకా ఇతరత్ర సమాచారం కావాలంటే నాకు ఒక మెసేజ్ చేయండి, నేను దానికి మీకు వివరణ ఇస్తాను. ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్.